పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ,
సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు
సామూహిక పరిశుభ్రత కొరకు
బహిరంగ మలమూత్ర విసర్జనను
బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు
నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై
వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై
అవగాహన కల్పించే దిశగా
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
Clean hand save life.
Clean hand Save life.
Clean hand save life.
Clean hand Save life.
ఎందుకు వెళ్తావు అన్నో అన్నా, వద్దొద్దంటుంటే అన్నో అన్నో, పొలాల్లోకి ఎందుకు వెళ్తావు అన్నో అన్నా, దోమలు కుడతాయి అంటుంటే అన్నో అన్నో, పొలాల్లోకి వెళ్తాను అంటావు అన్నో అన్నా. పొలాల్లో వెళ్తే ఏమవుతుందన్నా? దోమలు కుడతాయి, పాములు కుడతాయి, వ్యాధులు వస్తాయి, ప్రాణాలు పోతాయి. వద్దొద్దంటుంటే అన్నో అన్నో, పొలాల్లోకి ఎందుకు వెళ్తావు అన్నో అన్నా.